ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమీ చేయలేదు రాయదుర్గం. ఏపీఐఐసీ చైర్మన్గా వచ్చి కోతలు కోశాడు. కెంచాలపల్లి దగ్గర ఒక టెక్స్టైల్ ఇండస్ట్రీ తీసుకొస్తా, ఇక్కడ ఒక ఇథనాల్ పరిశ్రమ పెట్టిస్తా, గార్మెంట్స్ పరిశ్రమను ఆదుకుంటా అని చెప్పాడు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి సహాయం చేయించలేని దద్దమ్మ మెట్టు గోవిందరెడ్డి. ఎందుకయ్యా నీకు అధికారం? నీ వ్యాపారాలు పెంచుకోవడానికా, లేకపోతే గోరంట్ల ఆ ప్రాంతంలో ఎస్టీల భూములు లాక్కోవడానికా? ఎందుకు మెట్టు గోవిందరెడ్డి నీకు అధికారం అని అడుగుతున్నా. ఏం చేస్తావు అధికారం? ప్రజలకు ఉపయోగపెడతావా? పనులు సాధించే సామర్థ్యం నీకుందా? ఏమీ చేతగాని దద్దమ్మవు నువ్వు. నీకెందుకయ్యా రాజకీయం, నీకెందుకయ్యా పదవులు? కాబట్టి నీలాంటి వాళ్ళంతా కూడా వ్యాపారాలు చేసుకుంటుంటే సరిపోతుంది, కానీ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలను భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. కాబట్టి ఇతని వల్ల రాయదుర్గానికి బొట్టు ఉపయోగం లేదు, రాయదుర్గం ప్రజలకు అంతకంటే ఉపయోగం లేదు. సమర్థతకు ఓటేయమని చెప్తాడ. యాభై నలభై తొమ్మిది సెల్ఫీ ఛాలెంజ్లు చేశా, నేనేం చేశానో చెప్పుకుంటున్నా. ఇంకా యాభై వరకు చేయొచ్చు అనుకుంటే, నేను ప్రకటించింది యాభై వారాలు, ఇంక యాభైయోది రిలీజ్ చేయాల రేపు సోమవారం, అదే మిగిలింది. అంటే ఇన్ని పనులు చేశాను కాబట్టి చెప్పుకోవడానికి నాకు చాంతాడంత జాబితా ఉంది. ఒక్కటి చెప్పును మెట్టు గోవిందరెడ్డి, నేను ఈ పని చేశా, ఇది సాధించా, నా వల్ల రాయదుర్గానికి మేలు జరిగిందని ఒక్క ఒక్క పని చేయి, ఒక్క పని చూపెట్టు. ఏమీ చేయలేని దద్దమ్మవు నువ్వు, నువ్వేందో నా గురించి మాట్లాడితే ఎట్లా? నువ్వు అసమర్థుడు. ఎస్, పదే పదే చెప్తారు, ఊరూరు తిరిగి చెప్తా, మెట్టు గోవిందరెడ్డి ఒక దద్దమ్మ, ఒక అసమర్థుడు, ఇతనేమి పనికిరానివాడు, పని చేయలేనివాడు. ఇతన్ని నమ్ముకుంటే వైసీపీ కార్యకర్తలు కూడా నట్టేట మునిగినట్లే, నాయకులను కూడా ఇతను మోసం చేస్తాడు, ఇతని వల్ల ఎవరికి ఏమి ఉపయోగం జరగదని చెప్తా. ఒకటికి పదిసార్లుగా వంద సార్లు చెప్తా. నువ్వు అసమర్థుడు, దద్దమ్మవు కాబట్టే చెప్పాల్సి వస్తుంది. నేను చెప్పకపోతే ఎట్లా? నా రాజకీయ ప్రత్యర్థి అయినావు నువ్వు ఇప్పుడు. కాబట్టి నువ్వేంటో ప్రజలకు చెప్పాలి కదా నేను, అందువల్లే చెప్పుకుంటా పోతా ఉన్నా. ఖచ్చితంగా మెట్టు గోవిందరెడ్డి లాంటి అసమర్థుడి పైన, దద్దమ్మ పైన, వైసీపీ అభ్యర్థి పైన యాభై వేల పైచిలుకు మెజార్టీతో నేను గెలవబోతా ఉన్నా. ఇది ఛాలెంజ్, రాసి పెట్టుకో గోవిందరెడ్డి అని చెప్తా ఉన్నా.